హాయ్ హలో అందరికి నమస్తే ఫ్రెండ్స్, నా పేరు బాలు. ఈ రోజు మీ ముందలకి అద్భుతమైన కమర్షియల్ ప్లాట్ సెల్లింగ్ తీసుకోవడం జరిగింది. సో మరి త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ లో కార్నర్ కమర్షియల్ ప్లాట్ అండి. ఇది ఎక్కడంటే ప్లేస్ వచ్చేసి kalwakurthy టౌన్ లో అండి. kalwakurthy టౌన్ లో నాగర్ కర్నూలు రోడ్ కి అతి దగ్గరలో అనమాట మనకు కనిపిస్తుంది. నాగర్ కర్నూలు రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా ఈ నుంచి మనకి ఇక్కడ డిస్టెన్స్ వచ్చేసి కేవలం మనకి హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్ మాత్రమే ఉందన్నమాట ఈ కమర్షియల్ ప్లాట్స్ వచ్చేసి ప్లాట్స్. మరి ఈ ప్లాట్స్ ముందు ఉన్నటువంటి రోడ్ వచ్చేసి ఇది village to village connectivity road అండి. ఈ రోడ్ వచ్చేసి మనకి తిరుపతి నేషనల్ హైవే కూడా వెళ్తుంది అనమాట. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ కి కూడా ఈ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇది కుర్మిద రోడ్ అంటారండి ఇది. సో నాగర్ కర్నూలు రోడ్ కి కేవలం మనకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటే, సో ఇదే తిరుపతి నేషనల్ హైవేకి వచ్చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఈ యొక్క ప్లాట్స్ అనేది ఉండడం జరిగింది అనమాట. సో అదే విధంగా ఫ్రెండ్స్ చుట్టుపక్కల వచ్చేసి ఆల్రెడీ మంచి డెవలప్మెంట్ ఉంది. ఈ రోడ్ వచ్చేసి మనకి ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్ కూడా చేసినారు. నుంచి అక్కడి వరకు అనమాట ఫార్టీ ఫైవ్ రోడ్ ఫేస్ ఉంది. డెప్త్ చూసుకున్నట్టయితే మనకి సెవెంటీ సిక్స్ డెప్త్ ఉందన్నమాట. ఇది కార్నర్ అండి. ఇది కుర్మిద రోడ్ వచ్చేసి మనకి నార్త్ నార్త్ సైడ్ అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ సైడ్ వెస్ట్ సైడ్ కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగింది అనమాట. సో కార్నర్ బిట్ అండి. సో క్లియర్ కట్ ఉంది. రేట్ కూడా రీజనబుల్ ఉంది. డైమెన్షన్ చెప్పాను కదండి, forty five seventy six dimension. So ఇందులో మూడు కమర్షియల్ ప్లాట్స్ సెట్ చేసుకోవచ్చు, మూడు సెటర్ ప్లాట్లు అనమాట. సో అది వీళ్ళు త్రీ ఎయిటీ మనకి క్లోజ్ చేయడం జరుగుతుంది, మొత్తం రౌండ్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మరి రేటు విషయానికి వస్తే ఈ రోడ్డుకి కమర్షియల్ వచ్చేసి చుట్టుపక్కల మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు నడుస్తుంది రేట్ వచ్చేసి. బట్ ఈ ఓనర్ ఎంత అంటున్నారంటే మనకు ప్రైస్ విషయానికి వస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫిక్స్ రేట్ ఏం కాదండి, పైన మా నెంబర్స్ ఉంటాయి, కాల్స్ చేయండి, మీకు పూర్తి వివరాలు పూర్తి డీటెయిల్స్ ఆ నెంబర్కి కాల్ చేసినారంటే మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, తిరుపతి నేషనల్ హైవే ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్కి అనేది ఈ ప్లాట్స్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఈ దానికి ఎగ్జాక్ట్ నియర్ వచ్చేసి మనకి రాయల్ ఫంక్షన్ హాల్ కూడా నియర్లోనే ఉందన్నమాట. అదేవిధంగా నాగర్ కర్నూలు రోడ్ కేవలం హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లోనే ఉంది. మంచి డెవలప్మెంట్, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో ఈ రోడ్డుకి ఆల్రెడీ మనకు కమర్షియల్ ప్లాట్స్ లో ఇండ్లు స్టార్ట్ చేస్తున్నారు, సెటర్స్ చేస్తున్నారు. ఇది బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే బిఎస్ఆర్డీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.